M news కి స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం మందపల్లి శ్రీ మందేశ్వర స్వామి దేవస్థానం ప్రచురించిన 2026 నూతన క్యాలెండర్ ను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాలక మండలి సభ్యులతో కలిసి వాడపాలెం ఎమ్మెల్యే కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలకు ఉంటాయని ఆకాంక్షించారు. ఆలయ అనువంశిక ధర్మకర్త గోవా గవర్నర్ శ్రీ పూసపాటి అశోక్ గజపతి రాజును ఆలయానికి ఆహ్వానించి చరిత్రలో నిలిచిపోయేలా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తగిన విధంగా గౌరవించుకునేందుకు ముందుకు వెళ్దామని గ్రామస్తులతో ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆలయ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవో సురేష్, చింతం కృష్ణ, ధరణాల రామకృష్ణ, సిద్దంశెట్టి సత్యనారాయణ, కమిటీ సభ్యులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారి కాన్స్టిట్యున్సీలో దగ్గర గ్రామం మందపల్లిలో శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామి వేణుగోపాల్ సమేతంగా ఉన్న ఈ దేవాలయము మా అదృష్టం ఏంటంటే విజయనగర మహారాజా వారి దేవస్థానం. ఆయన కొంతకాలం ఏ కారణం చేతనో వెనక్కుండి మళ్ళీ సత్యానందరావు గారి టైంలో మందపల్లి దేవస్థానానికి విజయనగర మహారాజు వారు ఫౌండర్ ట్రస్టీగా మరియు గోవా గవర్నర్గా కూడా వచ్చిన సందర్భంలో మన దేవస్థానం సభ్యులను అందరినీ, ధర్మకర్త మండలిని అందరినీ కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈవో గారు తీసుకెళ్ళి ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేశారు. నా కోరిక ఏంటంటే మందపల్లి గ్రామస్తుడిగా ఒక పెద్దగా అడిగేది ఏంటంటే, ఎప్పటికైనా ఒక్కసారి మీ కాన్స్టిట్యున్సీలో ఆయన్ని ఒక్కసారి మందపల్లి తీసుకొచ్చి ఈ దేవాదాయ శాఖ మంత్రితో మాట్లాడతారు, మీరు ఏం చేస్తారు మాకైతే తెలియదు, మీ అడుగుజాడలో నడిచే వాళ్ళు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, వారిని ఒకసారి తీసుకొచ్చి విజయనగర మహారాజా వారి యొక్క కవి సమ్మేళనం ఒక కవులను పిలిచి వారికి ఒక సన్మానాలను చేసి ఒక అష్టావధానం శతావధానం అని వాళ్ళకి ఒక కవులు వాళ్ళతోటి మనం రామకృష్ణుడు గారు దూర్జటి వీళ్ళందరూ కూడా ఒక సభ ఉండేది వాళ్ళకి. అలాంటిది ఏదైనా మందపల్లి గ్రామంలో ఒక చక్కటి ప్రదేశంలో ఏర్పాటు చేయగలిగితే అటు వాడపల్లి ఇటు మందపల్లి ఈయన ఆధ్వర్యంలో ఇప్పుడు అన్నారు ఆయన దీన్ని దినదినాభివృద్ధి చేయాలనే కోరిక ఆయన తెలియజేశారు. కాబట్టి లాస్ట్ ఇయర్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మా దేవాలయానికి వచ్చారని చెప్పుకోండి నేను ఈనాడు పేపర్లో ఇచ్చాను. అదే కోరికతో ఉన్నాం. మందపల్లి దేవస్థానాన్ని మళ్ళీ అభివృద్ధి చేసే దిశలో సత్యానందరావు గారి పాత్ర ఉంది. తగ్గట్టుగా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాడు. ఆయనకి భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఆరోగ్యాలు ఇచ్చి మన దేవాలయాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటూ ఈ సభాముఖ సంతోషం తెలియజేస్తూ ఈ క్యాలెండర్ను విడుదల చేసిన సందర్భంలో మన శాసనసభ్యుల వారికి నేను, మా ఎంపీటీసీ, దేవస్థానం సభ్యులు, అర్చకులు, స్వాములు అందరి సమక్షంలో, పత్రికా సమక్షంలో అమ్మ మనందరం కూడా వీరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాం.
శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారిని మన గ్రామానికి ఆహ్వానించడం, మన నియోజకవర్గానికి ఆహ్వానించడం అనేది చాలా మంచి ఆలోచన. హృదయపూర్వకంగా దాన్ని నేను స్వీకరిస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది మీరు అందరూ ఒక యాక్షన్ ప్లాన్ వేసుకుంటే భువన విజయం తరహాలో కవి సమ్మేళనం కూడా జరగాలి అనేది శ్రీకృష్ణదేవరాయల వారు ఆస్థానంలో భువన విజయం జరిగేది అనేది ఇప్పటికీ మన చరిత్రకారుల ద్వారా మనం చూస్తాం.
ఖచ్చితంగా మేము ప్లేసు yes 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 you are అది హైలైట్ అవుతుందండి మనకి.
అలాంటి కార్యక్రమాలు ఏదైనా ఏర్పాటు చేసుకుని పెద్దలను పిలుచుకుని మన యొక్క మందేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రతిష్టని మరింత ఇనుమడింపు చేసే విధంగా తప్పకుండా మంచి ఆలోచన చెప్పారు. మీ పెద్దలందరూ కూర్చుని కార్యక్రమాన్ని రూపొందించి వారిని స్వయంగా వెళ్ళి వారిని మనం ఆహ్వానిద్దాం, ఒకసారి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్ళాలని దాని గురించి కూడా ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా తప్పకుండా
అలాగే ఆలయ అభివృద్ధి కోసం ఎవరైతే దేవస్థాన పాలక మండలి సభ్యులుగా మరి పెద్దలు అశోక్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో మీరు అందరూ పనిచేస్తున్న లెక్క వారి యొక్క సహకారంతో మందేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో మరి శాసనసభ్యుడిగా నేను కానీ, మీరు కానీ, గ్రామ పెద్దలు కానీ, కృష్ణ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ అందరూ కలిసికట్టుగా ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటుపడదామని తెలియజేసుకుంటాం.
అంతే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎంన్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.